ఇంకా బాగుంది.
ఉమ్.
పొద్దున కూడా బాగుంది, మెత్తగా వస్తుంది.
ఉమ్.
మెత్తగా వస్తుంది చూడు.
ఉమ్.
అది వెనకాల ఎత్తుంది నువ్వు నువ్వు చూసి వెనకాల చెప్తే
ఆ. కుప్ప కుప్ప పడుతుంది ఆడింది ఈడింత.
ఇక మళ్ళీ ఎగేయాలి దాన్ని. ఇంకా ఎగేసి లేదు ఇంకా. ఓ
ఎట్లు కనపడుతున్నాయిగా.
ఇటు మూడు బండ్లు వచ్చినాయి లెక్క. ఇంకా మూడు బండ్లు రావాలా? నాలుగు రావాలా?
నాలుగు.
నాలుగు బండ్లు.
ఖతర్నాక్ ఉసుక వచ్చింది. ఖతర్నాక్ ఉసుక.
మా ఇసుక బాగుంది చూడు, నీట్గా ఇసుక మాత్రం నమ్మడం పోతుంది.
రెండు నిమిషాలైంది.
కానీ కానీ అమ్మ కానీ పెట్టే సాబ్ సాబ్ ఏందిరా ఏంది ఇసుక నింపుతున్నారా? మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తున్నా మళ్ళీ నుంచి
ఈయనే పోస్తుంది.
ఏడుంది అన్ని గిరాకీ మీ అంతా మీ తిరుగుతున్నాయిగా ఎట్లా మీ టాటర్లు.
ఎవరు ఒకసారి ఒకటి వస్తే మనం మీది తాగుతాం.
అది వచ్చేప్పుడు లెక్క కదా, అది వచ్చేప్పుడు లెక్క.
వస్తుంది.
ఇప్పుడు రాదులే ఇంకా. ఇక మళ్ళా వానకాలం
తీసుకుంటే మంచిగా ఉంటా ఉంటట్టుంది. మరి ఎట్ల బండి ఎట్లు
మీరు ఆదాయం వస్తుంది. ఇద్దరు ఇద్దరు ఉండాలి పోసుకోవడానికి, ఒక్క వాళ్ళ కాదు.
ఇద్దరు ఉంటే ఇద్దరు ఉంటే అటు ఇటు
ఇప్పుడు నువ్వు నువ్వు చిన్నప్పుడు అనుకో, జాయిగా పోసుకో, రోజు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి చాలు. ఇంకా నీ పని చేసుకోవచ్చు. ఇక ఏందిరా పొద్దున బండి వేసిన, ఇంకా పిల్లగాని స్కూల్లో వచ్చి నిమ్మలంగా మళ్ళీ బండి వేస్తే అయిపోయింది. ఇంకా హాయిగా పొద్దున పడవచ్చు. ఇక
ఇక పిల్లలు కదా, చిన్నవి కదా.
మళ్ళీ మార్చిన రెండు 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 వందలు ఎక్కువ ఉండవు, పని చేయవు రెండు మూడు వందల కన్నా.
ఎందుకు అవి గుంజలేకపోతున్నాయి ఇక.
బలం తగ్గిపోదురా,
మరి ఇక గెత్తలు గెత్తలు ఉన్నప్పుడే వచ్చి ఇక మంచిగా ఉన్నప్పుడే.
తెచ్చినా కానీ బలం బలం తగ్గిపోతుంది.
ఆహా. ఈ ఎక్కడివేనా?
ఇసుక గుంజి గుంజి గుంజి
ఈ ఎక్కడివేనా? ఎంత?
పెదకంచి పూలు, పెదకంచి పూలుది
ఎంత అయ్యి
లక్ష ముప్పై ఐదు వేలు,
బండి రెండు కలిసి ఎంత పడుతుంది?
లక్ష యాభైకి వస్తుంది. ఆడేది బండి మంచిగా ఆగే రోజు వేసుకోవచ్చు. ఎందుకు ఆడ ఉన్న ట్రాక్టర్ అన్ని వేస్తే డీజిల్ పోసేది కాదు. ఒక వంద కట్టలు వేసుకోమంటే ఒక కట్టకి యాభై వేసుకుని వంద వంద ఐదు వేలు అవుతాయి.
అవును కానీ ఈ మనకు తెలియదు, ఈ భూతాలు బట్టి ఎటు పడుతాయి
నాకు తెలుసా, నేను నేను చదువుకున్నా తెలుసా, తోలంగా తోలంగా అలవాటు అయిపోయింది.
నాకు ఇంత కూడా తెలియదు తెలియదు.
నా నాలుగు రోజులు చూస్తారు రేపు ఏముందిరా
బండి బ్రేక్ తొక్కినట్టేనా ఇది? మన బండి బ్రేక్ తొక్కినట్టేనా?
అంతే. ఆ గుంజు తాగుతాయి అమ్మటే.
ఆహా, అవతలది గుంజుస్తుంది, ఆగుద్ది,
ఇది గుంజం అనుకో ఇది తిరిగి వస్తుంది, ఇది గుంజం అనుకో అది తిరిగి వస్తుంది.
తిరిగి వస్తుందా?
అంటే నీకు నీకు నీ దగ్గరికి అంటే బాగా పని చేయి, ఇలా ఎటు కావాలి నీకు బాగా పని చేయదు. నువ్వు వచ్చి చిన్నమ్మ నువ్వు వచ్చి బండిలో కూర్చుంటే వెళ్ళిపోవాలి అయ్యేగా, ఆయాగానే వెళ్ళిపోవాలి ఎంతవరకు. ఇక అలా ఎటు కావాలంటే ఇలా ఎటు కావాలి నీకు.
బాట చూస్తే చక్కగా అయ్యేస్తాయి ఇక, బాట చూస్తే అయ్యేస్తాయి.
ఒక్కసారి పోయినంటే బాగా మళ్ళీ వస్తే ఆ బాటనే వస్తాయి. ఇంకా నువ్వు నువ్వు పక్క వేసినా ఆ పక్క కూడా పోవు. ఇంకా
చూడాలి వచ్చే సంవత్సరం.
కొను, ఇది మంచిరా బాబా, ఇది ఐడియా మంచిగా చెప్తుంది. నువ్వు మంచి ఆదాయం పెట్టుకునే ఆదాయం ఇది. కానీ ఎక్కడ ప్లేస్ ఉండాలి, మంచిగా గడ్డి ఉండాలి.
ఓ స్థలం బొచ్చాడు.
ఒక అర్జెంట్ నా ఇంచు తోలుతున్నా ఐదు ఆరు బండ్లు ఇంచు తోలేస్తున్నా ఇంకా మేడం. ఈ నేను అర్జెంట్ చూసాను అనుకో ఒక ఐదు బండ్లు టక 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 ఎత్తేస్తుంది. ఇదైతే పది నిమిషాలు అయింది బండి. ఇప్పుడు ఉన్న ఇసుకనే
ఒక్క పోసుకోవచ్చు, రెండు సార్లు కలబాటి తెచ్చుకుంటే కదా.
పది నిమిషాలు నింపొచ్చు బండి. తోలితే బాగానే ఉంటుంది కానీ జాగ్రత్తగా ఉండాలి. ఎట్లు మంచి ఎట్లు కావాలి,
పన్నెండు అయితే
పని చేసినా కావాలి.
ఐదు నిమిషాల ముప్పై ఒక సెకండ్.
అని కర్రీస్ మళ్ళీ పక్క తగ్గిది అదే.
వస్తుందిగా.